అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి. మనం ఇప్పుడు మచిలీపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి కంకట అనేటువంటి గ్రామం దగ్గరలో ఉన్నటువంటి ముక్కొల్లు అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్కి వచ్చాం. మహంకాళమ్మ అమ్మవారి టెంపుల్ ఇది. చాలా బాగుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా నమ్మకమైనటువంటి దేవత.
కృష్ణా జిల్లా
ఇక్కడికి వచ్చి అందరూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం చాలా అందంగా ఉంది, చూద్దాం రండి.
కృష్ణా జిల్లా.
ఆలయానికి వచ్చిన భక్తులు చూడండి. ఇంతకుముందు చాలామంది జనం ఉన్నారు, రష్గా ఉంది. ఇప్పుడే కొద్దిగా ఖాళీ అయింది. చూడండి ఆలయ శిఖరం.
వేసుకుంటే టైట్ అయిపోతాయి బట్టలు.
ఆ శిఖరం మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అందాలు చూడండి. ఇక్కడ కనకదుర్గమ్మ అమ్మవారు విగ్రహం చాలా అద్భుతంగా చిత్రీకరించారు, చూడండి.
ఆరు నెలలకు ఒకసారి అన్ని
కాపీ తాత ముక్కు తీసారుగా.
చూడండి కనకదుర్గమ్మ విగ్రహాలు ఎంత బాగున్నాయో
ముందులాగెత్తాను. వీడు పొడవెత్తాడు, వీడు పొడవాడు, కుర్రాడు కదండి.
మరి లేకపోతే పొడవెత్తిస్తున్నాను కదా. ఆడేమో తీసుకునేవాడేమో, వీడు తీసుకునేవాడు అంట.
నానేమో సరే అంటాడు, నేను తీసుకుని
చూడండి, ఆలయం చాలా అందంగా ఉంది. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. చుట్టూ కూడా పచ్చని చేలు ఉన్నాయి. ఆ పచ్చని చేల మధ్యలో అమ్మవారి గుడి చాలా అందంగా ఉంది. అటు పక్కన పెద్ద షెడ్లా ఉంది, అందులో భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి.
మరొక ప్రక్కన పరమాన్నం వండుకోవడానికి గ్యాస్ స్టవ్లు అన్నీ ఉన్నాయి. ఇది మచిలీపట్నం నుండి డోకుపర్రు వెళ్ళే దారిలో ఉన్నది ఈ ఆలయం. చాలా బాగుంది. రండి గుళ్ళోకి వెళ్దాం. ఆలయం మొదట్లో సింహాలు ఉన్నాయి. అమ్మవారి వాహనం సింహాలు. రెండు ప్రక్కల రెండు సింహాలు ఉన్నాయి. ఇక్కడ బలిపీఠం కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఆలయం లోనకి వెళదాం రండి. చూడండి ఆలయం ఎంత బాగుందో. సీలింగ్ పద్మము చక్కగా వేశారు. జ్ఞానానికి సంకేతం. శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం, ముక్కొల్లు గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లా. ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవం ఇరవై రెండు నాలుగు రెండు వేల పదహారులో దీన్ని మళ్ళీ పునర్నిర్మించారు. ఆలయం చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో ఆలయం. ఒకసారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేద్దాం రండి. అమ్మవారు ఉంజల సేవకు సిద్ధంగానే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆలయం చాలా అందంగా ఉంది.
అమ్మవారిని దర్శించండి. మహంకాళమ్మ తల్లి, గ్రామదేవత, కోరిన కోరికలు తీర్చే తల్లి. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చడి అమ్మ, తన్నులో మనమ్ము లోపల నుండిడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్చుటల్ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. చూడండి ఆలయం ఎంత బాగుందో, చాలా అందంగా ఉన్నది. మహంకాళి అమ్మవారి ఆలయం ముక్కొల్లు. ఆలయం ఉత్తరం వైపు చూడండి ఎంత అందంగా ఉందో. చుట్టూ దుర్గమ్మల ఫోటోలు చక్కగా, శిల్పాలు చక్కగా చేయించారు. ఇక్కడ మహంకాళి అమ్మవారు, కనకదుర్గమ్మ, గాయత్రి. వెళ్ళిపోదాం,
మబ్బుగా ఉంది, రాండి వెళ్దాం.
వెళ్ళిపోదాం.
అమ్మవారికి పొంగళ్ళు వండుకోవడానికి ఇక్కడ గ్యాస్ స్టవ్లు ఫ్రీగా సప్లై చేస్తున్నారు. చూడండి, పరమాన్నం వండుకోవడానికి ఫ్రీగా గ్యాస్ స్టవ్లు కూడా ఉన్నాయి. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. మహంకాళి అమ్మవారి తల్లి చందన అప్పారావు గారు ఆదిలక్ష్మి దంపతులు, వారి పేరున ఈ ప్రసాద తయారు చేసేటువంటి నాగేంద్ర స్వామి. చూశారు కదా మహంకాళమ్మ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు ఈ వీడియోని పంపించండి. చాలామంది అమ్మవారి దర్శనం చేసుకొని తరిస్తారు. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై మహంకాళమ్మ తల్లికి.